హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి గోధుమ పిండితో చేసిన badhsha అండి. badhsha అంటే 90% మైదా పిండితో చేస్తారు. మైదా పిండి అవాయిడ్ చేయడమే మంచిది కదండి. ఇప్పుడున్న పొజిషన్లో ఈ కాలంలో ఈ తినే ఫాస్ట్ ఫుడ్ల వలన 90% అన్నీ మైదా ఉంటున్నాయి. ఇప్పుడు గోధుమ పిండితో అట్లా చేసుకోవాలి, హెల్త్కి మంచిగా tasty గా ఈజీగా ఎట్లా అయిపోవాలో ఆ ప్రాసెస్ అంతా ఒకసారి చూద్దామండి. బయట sweet షాప్లో తెచ్చుకునే sweet కన్నా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. గోధుమ పిండి కదా, హెల్త్కి చాలా మంచిది కదండి. మైదా వాడే ప్రతి ప్లేస్లో కూడా మనం గోధుమ చేసుకొని స్వీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. healthy గా ఉంటాయి, tasty గా కూడా ఉంటాయి. దీని ప్రాసెస్ ఒకసారి మనం చూసేద్దామండి. దీనికి కావాల్సింది ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఏ కప్పు తీసుకున్నామో ఆ కప్పుతోటి పంచదార కూడా యాడ్ చేసుకుందాము. ముందు కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఇంకో హాఫ్ స్పూను బేకింగ్ సోడా రెండు వేసుకుందామండి. రెండు వేసుకుంటేనే మనకి badhsha అనేది చక్కగా గుల్లగా ఉంటుంది. ఇది నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసిందండి. ఒక 4-5 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. బటర్ ఉంటే కనుక బటర్ కూడా యాడ్ చేసుకోండి. బయట sweet షాప్లో అయితే కనుక డాల్డా వేస్తారు. ఆ ప్లేస్లో డాల్డా కూడా హెల్త్కి మంచిది కాదు. మనకి బటరు ప్లస్ నెయ్యి కూడా లేకపోతే, ఈ రెండు లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా వేసుకోండి. ఇట్లా కలిపే వరకు ఉంచుకోండి. చక్కగా చేతికి అలా అయ్యే ఫామ్ అయ్యే వరకు కలుపుకోండి పొడిది. తర్వాత కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్ద ఎట్లా కలుపుకుంటామో అట్లా కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకోండి, సరిపోతుంది. ఇలా గోధుమతో చేసేది మనకి హెల్త్కి మంచిది కాబట్టి వీలైనంత వరకు గోధుమలే వాడండి. చాలా బాగుంటుంది కూర టేస్టు. అది 10 నిమిషాలు నానేలోపు పంచదార పాకం మనం ప్రిపేర్ చేసేసుకుందాము. ఏ బౌల్తో గోధుమ పిండి తీసుకున్నామో అదే బౌల్తో పంచదార తీసుకోండి, సరిపోతుంది. హాఫ్ కప్పు వాటర్ సరిపోతుంది. sweet తక్కువ తింటే కనుక కాస్త ఒక 2-3 స్పూన్లు పంచదార తగ్గించుకోండి. పంచదార కరిగేట్టు మొత్తం కలిపేసుకుందాము. మధ్య మధ్యలో ఎక్కడ ఆగకుండా కలిపేసుకుందామండి. ఏమో యాలకులు దంచి వేసేయకుండా మిక్సీ పట్టేస్తే కనుక మనకి ఎక్కడ డస్ట్లా అడ్డుపడదు, చక్కగా కలిసిపోద్ది కదా. ఒక 4-5 స్పూన్లు పంచదార వేసి దాన్ని మిక్సీ పట్టేయండి. ఈలోపు పాకాన్ని మనం కలుపుతూ ఉందాము మొత్తం కరిగేంత వరకు. పాకాన్ని అంతా ప్రిపేర్ చేసుకుందాము. ఈ ప్లేస్లో బెల్లం వేసుకున్నా సరే, బెల్లం అయితే ఒక కప్పు ఫుల్గా వేసుకోండి. బెల్లాన్ని అయితే కాస్త లేత పాకంలా పట్టుకుంటేనే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది పొడి అయిపోయింది చూసారా ఇలాచి, ఇది మనం దీన్ని కూడా యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసేసుకుందాం మొత్తం.
హై ఫ్లేమ్లో కాకుండా అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పాకం అనేది చక్కగా కరిగేంత వరకు మనం కలుపుతూ ఉందామండి. పంచదార అంతా కూడా కరిగిపోవాలి. కరగకపోతే కనుక చల్లారిన తర్వాత పంచదార గింజలా వచ్చేస్తుంది మనకి. అందుకే పంచదార మొత్తం కరిగేంత వరకు మనం స్టెప్ బై స్టెప్ కాస్త ఓపికగా కలుపుకుంటే సరిపోతుంది. పాకం చెక్ చేసుకోండి. తీగ పాకం వస్తే కనుక మనకి ఆఫ్ చేసేద్దాం స్టవ్. పాకం అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చక్కగా చూడండి. ఇందులో వేసుకోవాలనుకుంటే food కలర్ వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేశాను. కుంకుమ పువ్వు ఉన్నా సరే వేసుకోండి, కలర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది badhsha అనేది. పాకం అయితే ప్రిపేర్ అయిపోయింది చూసారా, తీగ పాకంలా వచ్చింది మనకి. ఈ పాకం వేడి మీద ఉన్నప్పుడే మనం బాద్షాలు కూడా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకుందాం. కలుపుకొని ఉంచుకున్న చపాతీ ముద్ద తీసుకుందామండి. 10 నిమిషాలు అయింది కదా, చక్కగా స్మూత్ అయి ఉంటుంది. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం దీన్ని చేసే ప్రాసెస్ ఏమి ఉండదండి. మన చపాతీలా పామే సెక్షన్ ఏమి ఉండదు. చక్కగా చాలా ఈజీగా అయిపోతుందండి. మన ఇంట్లో పిల్లలు ఉన్నా సరే సరే కాస్త చేతికి అందే పిల్లలున్నా చేసేస్తారు. అంత ఈజీ అయిన sweet అండి ఇది. healthy గా కూడా ఉంటుంది. దాన్ని రౌండ్ చుట్టి రెండు చేతుల మధ్య అట్లా పుష్ చేసి మనం మధ్యలో హోల్ పెడితే సరిపోతుందండి. మనకి గారి మాదిరిగా పెట్టకూడదు, జస్ట్ అలా పుష్ చేస్తే సరిపోతుంది. అలా పైనే పుష్ చేశారంటే కనుక మళ్ళీ రౌండ్గా వచ్చేస్తుంది మొత్తం. ఆ రౌండ్ షేప్ కాకుండా ఉండాలంటే కాస్త లోతుగా పుష్ చేయండి. ఇటు నుంచి అటు హోల్ పడకుండా చక్కగా లోతుగా పుష్ చేసుకుంటే షేప్ అనేది చూసారా, అన్నీ ఇలా చేసేసుకోండి. బాషాలన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇవి మనం వేపేసరికి చక్క గుల్లగా వస్తాయండి. నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె ముందు హై ఫ్లేమ్లో పెట్టి మరగబెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోండి వీటిని. అవి వాటంతలు అవి పైకి లేసేంత వరకు మనం గరిటె పెట్టకండి. అవి కాలిన తర్వాత అవే పైకి లెగిసిపోతాయి. పైకి తేలుతున్నాయి చూసారా. ఇప్పుడు వాటిని మనం ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు వేగేంత వరకు చక్కగా వేపుకుందాము. చక్కగా క్రిస్పీగా తయారైనంత వరకు మనం చక్కగా దీన్ని వేపేసుకుందాము. తయారైపోయినాయి చూసారా క్రిస్పీగా, మరీ రోస్ట్గా కాకుండా అట్లాగే ఇలాగా పాకంలో ఆ వేడివేడి పాకంలోనే వేసేసుకుందాం వీటిని. గులాబ్ జామ్ ఎలా అయితే వేస్తామో అట్లాగే వేసేసుకోవాలండి. అట్లాగే మిగిలినవి కూడా మనం ఆ ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేపేసుకుందాము. మంచి రంగు వచ్చే వరకు వేపుకోండి. అంతే అండి. పాకంలో చక్కగా కలిపేసుకొని వాటన్నిటికీ పాకం పట్టేట్టు మొత్తం కలిపేసుకుందాం ఒకసారి.
అంతే అండి, sweet షాప్లో కన్నా చాలా tasty గా ఉంటుంది ఇది. మరిన్ని కుకింగ్ వీడియోస్, healthy రెసిపీస్ తీసుకొస్తూ ఉంటాను. అట్లాగే అన్బాక్సింగ్ వీడియోస్ కూడా తీసుకొచ్చాను. చాలా చూడండి, మన కిచెన్కి ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చానండి. దీన్ని మూత పెట్టి ఒక అరగంట, ఒక గంట ఎక్కువసేపు నానితే ఇంకా బాగుంటుంది. Badshah అనేది చూసారా ప్రిపేర్ అయిపోయింది మనకి చక్కగా. 2 అవర్స్ తర్వాత చూస్తే చక్కగా లోపలికి కూడా పాకం అనేది వెళ్ళింది. చాలా గుల్లగా ఉందండి, చాలా గుల్లగా tasty గా స్మూత్గా నోట్లో పెట్టంగానే కరిగిపోయేటట్టు ఉందండి badhsha. అంత టేస్ట్ ఉంది. అసలు గోధుమ పిండితో మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఎంత టేస్ట్ ఉంటుందని. మైదా కన్నా టేస్ట్ గోధుమ పిండితోనే ఎక్కువ ఉంటుందండి. ఒకసారి ప్రిపేర్ చేయండి ఇదే ప్రాసెస్లో, ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ చెప్పండి. అంతే అండి, sweet షాప్ కన్నా tasty గా ఉండే badhsha ప్రిపేర్ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.